అందరికీ నమస్తే అండి. Welcome to AVR Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీ అందరూ ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పిండి దీపాలు విరగకుండా ఉండేలాగా ఎలా తయారు చేసుకోవాలో ఒక వీడియోలో చెప్పండి అక్క అని చాలామంది కామెంట్లో అడిగారండి. ఈ దీపాలు విరగకుండా చేయాలి అంటే ఒక చిన్న టెక్నిక్ ఉంటుందండి, అది తెలిస్తే చాలు. దీపం వెలుగుతున్నంతసేపు కూడా, అంటే ఘనం అయిపోయేంత వరకు కూడా మనకు కొంచెం కూడా అందులో వేసిన ఆయిల్ లీక్ అవ్వదండి బయటికి, అంటే దీపం బ్రేక్స్ రాకుండా ఉంటుంది. మరి ఆ చిన్న టిప్ ఏంటో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ పిండి దీపాలు బియ్యపిండితోనే చేసుకోవాలండి. బియ్యపిండి మనం మార్కెట్లో కొని తెచ్చుకోవచ్చు. దానికన్నా ఇంట్లో నైట్ బియ్యం నానబెట్టుకొని ఉదయం ఆ బియ్యాన్ని తడి లేకుండా ఒక క్లాత్ పైన ఆరబెట్టుకొని ఆ బియ్యాన్ని మిక్సీలో గ్రైండ్ చేసుకొని జల్లెడ పట్టుకున్న ఆ పిండిని ప్రమిదలకి వాడితే చాలా మంచిదండి. ఇంత ప్రాసెస్ చేయలేని వాళ్ళు బయట మార్కెట్లోనే పిండి కొని తెచ్చుకొనైనా దీపాలు చేసుకోవచ్చండి. బెల్లాన్ని ఇలా తురుముకుంటూ వేసుకోవచ్చండి. కొంచెం టైం ఎక్కువ పడుతుంది.
ఏ శ్రీదేవి నాకు చెప్పలేదంట మరి.
దానికన్నా బెల్లాన్ని కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కొట్టుకొని దానిని మిక్సీలో ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని ఇలా వేసి బెల్లం కలుపుకోవడం వల్ల ప్రమిద విరగకుండా ఉంటుందండి.
ఉమ్. చాలు
ఇందులో మెయిన్ టిప్ ఏంటంటే మనకి ప్రమిద విరగకుండా రావాలి అంటే ఇందులో ఒక జిగురు పదార్థం ఉండాలి ఈ పిండిలో.
చాలు తీయకు, లెంత్ ఎక్కువైపోతుంది.
ఆ జిగురు పదార్థం ఒకటి బెల్లంలో ఉంటుంది, అలాగే అరటి పండులో ఉంటుంది, అలాగే పాలు, ఈ మూడిట్లో కూడా ఒక జిగురు అనేది ఉంటుందండి. అంటే ఈ మూడు వేసి కలిపినా లేదా ఏదో ఒక్కటైనా వేసి కలిపినా సరే మనకి పిండి ముద్దలాగా అయిపోతుంది, అంటే విరగడం అనేది ఉండదు. పాలు తీసుకున్నట్లయితే ఆవు పాలు తీసుకుంటే చాలా మంచిదండి. ఆవు పాలైనా మీరు ఏ పాలు తీసుకున్నా అవి మరగపెట్టకూడదు, పచ్చి పాలే తీసుకోవాలి. కానీ ఈ మూడిట్లో ఏదైనా తప్పకుండా వేయాలండి. బెల్లము ఒక్కటే వేసి చేస్తున్నట్లయితే కనుక కొంచెం ఎక్కువగా బెల్లం వేసుకోండి, ఎందుకంటే కొంచెం బెల్లం వేసినా కూడా మనకి ప్రమిద కొంచెం విరిగే ఛాన్స్ ఉంటుంది. ఆ పిండికి సరిపడా బెల్లం వేసుకోండి. అలాగే పాలు అనుకోండి, పాలు అచ్చంగా పాలుతోనే కలపాలి. మళ్ళీ అందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసినా కూడా మనకి ప్రమిద విరిగిపోతుంది. అలాగే అరటి పండుతో కలిపేటట్టు అనుకోండి, ఒక అరటి పండు మొత్తం వేసుకోవాలి. మనం చేసే పిండి ప్రమిదని బట్టి, ఆ పిండి క్వాంటిటీని బట్టి ఒక అరటి పండు వేసుకోవాలి లేదా రెండు వేసుకోవాలి. ఈ మూడు మీకు అందుబాటులో ఉన్న మూడింటిని వేసి కలుపుకోవచ్చు. అలా చేయడం వల్ల చూసారా మనకి పిండి సాఫ్ట్గా ఉంటుంది. బాగా పల్చగా ఉండకూడదు, అలానే గట్టిగా ఉండకూడదు. రెండిట్లో ఎలా ఉన్నా సరే ప్రమిద ఖచ్చితంగా విరుగుతుందండి. ఇలా సాఫ్ట్గా ఉంటేనే మనకి ప్రమిద విరగకుండా వస్తుంది. చేతితో చేయడం వీలు లేని వాళ్ళు ఇదిగో ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా పిండి ముద్దని రౌండ్గా బాల్ లాగా చేసుకొని గట్టిగా పట్టుకొని దానిపైన ఏదైనా క్యాప్ బ్యాక్ సైడ్ ఇలా లోపలికి ప్రెస్ చేసుకుంటూ ప్రమిదని చేసుకోవచ్చు. లేదంటే రౌండ్గా ఇలా చేతితో చూపిస్తున్నట్లుగా ప్రెస్ చేసుకుంటూ కూడా ఈజీగా చేసుకోవచ్చండి.
ఈ ప్రమిద లోపల హోల్ అనేది మనకి దీపం ఎంత ఎక్కువసేపు వెలగాలో అంత టైంని పట్టి పెద్ద హోల్ చేసుకోవచ్చండి. లేదు మీకు తొందరగానే పూజ కంప్లీట్ అయిపోతుంది అనుకుంటే, కొంచెం సేపు దీపం వెలిగితే సరిపోతుంది అనుకుంటే ఇంత హోల్ చేసుకోక్కర్లేదు, చిన్నదే చేసుకోండి. మ్యాక్సిమం ఈ పిండి దీపాలు 7 శనివారాల పూజ కోసమే చేస్తారు కదా చాలామంది. ఆ పూజ చేయడానికి టైం ఎక్కువసేపే పడుతుంది కదండి. సో లోపల హోల్ పెద్దగా ఉంటేనే మంచిది. ఇలా చేసుకుంటే ప్రమిద ఎక్కువసేపు వెలుగుతూనే ఉంటుందండి. ఇలా పిండి దీపాలన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఈ దీపాలు ఎక్కువగా వెంకటేశ్వర స్వామి పూజలోనే కదండి వాడతాము. మరి ఆ స్వామి నామాన్ని ఈ దీపానికి పెడితే ఆ దీపం చూడటానికి ఎంతో అందంగా కనిపిస్తుంది. అందులోనూ మన చేత్తో మనం తయారు చేసిన దీపం కదండి. సో స్వామివారి నామాన్ని మనమే అందంగా అలంకరించుకోవచ్చు. దానికోసం మీరు గంధము కుంకుమ తీసుకొని పొడిగా కాకుండా ఇలా కొద్దిగా వాటర్లో తడి చేసుకొని పెడితే ఎక్కువసేపు ఉంటుందండి, చూడ్డానికి కూడా అందంగా ఉంటుంది. కొంతమంది ఇవి కలర్ఫుల్గా కనిపించడం కోసం అని చెప్పి కలర్స్ వాడుతున్నారండి. అంటే గంధం బదులు ఇప్పుడు మనకి అష్టగంధం అని అట్లా కొన్ని కలర్ కలిపినవి వస్తాయి కదండి, సో అవి వాడుతున్నారు. కుంకుమ బదులు కూడా రెడ్ కలర్ వాడుతున్నారు. అలా వాడకండి. మనం మామూలుగా ఇంట్లో వెలిగించే ఏ దీపానికైనా, ఇత్తడి దీపమో వెండి దీపమో దేనికైనా సరే మనం గంధం కుంకుమ బొట్లే కదా పెట్టుకుంటాము. ఈ దీపాలకు కూడా గంధం కుంకుమ బొట్లే పెట్టుకోండి. ఈ పిండి దీపం చేయడానికి మనం ఉపయోగించిన అరటిపండు, పాలు, బెల్లం, ఇందులో ఉన్న జిగురు పదార్థం వలన అది లాక్ చేసి ఉంచుతుందండి, పిండిని విరగకుండా చూస్తుంది. చాలాసేపు దీపం వెలుగుతూనే ఉన్న ఆ వేడికి మనకి దీపం విరగదు. కొన్నిసార్లు ఇవేమీ వేయకుండా ఉట్టి వాటర్తో మనం దీపం కలిపేసామనుకోండి, పిండిని కలిపేసామనుకోండి, దాంతో దీపం చేసినప్పుడు, దీపం వెలిగించినప్పుడు వేడి ఉంటుంది కదా, ఆ వేడికి పిండి విరిగిపోయి అంటే సైడ్ బ్రేక్ లాగా వచ్చేసి అందులో నుంచి పక్కకి మనకి ఆయిల్ లీక్ అయిపోతూ ఉంటుందండి. అలా ఆయిల్ కారకుండా దీపం ఎంతసేపు అయినా వెలుగుతూనే ఉండాలి అంటే తప్పకుండా పిండిలో ఈ మూడు వేసి కలుపుకోవాలండి. ఒకవేళ మూడు అందుబాటులో లేకపోతే ఒకటో రెండో అయినా సరే వేసుకొని దీపాన్ని కలుపుకోవచ్చు. అంతేకాని మొత్తం నీటితో మాత్రమే పిండిని కలపకూడదండి. ఈ దీపాలకి ఏదో కొంచెం నీళ్ళైతే కలుపుకోవచ్చు. ఇలా చేసుకున్న పిండి దీపాలని డైరెక్ట్గా తమలపాకు పైన పెట్టుకొని మనం దీపం వెలిగించుకున్నా సరే ఆయిల్ అసలు బయటికి రాదండి. ఇవి వెంకటేశ్వర స్వామి 7 శనివారాల పూజకే కాదండి, కార్తీక మాసంలో దీపదానం ఇస్తాం కదా మనం పంతులు గారికి, అలాంటప్పుడు కూడా చాలా శ్రేష్టం ఈ దీపదానం ఇవ్వడం అనేది. అప్పుడు కూడా దీపాన్ని ఇలాగే తయారు చేసుకుంటే మంచిది.
మనం వెంకటేశ్వర స్వామి పూజకైతే వెంకటేశ్వర స్వామి నామం పెట్టుకొని దీపాన్ని వెలిగించుకోవచ్చు. అదే శివయ్య తండ్రి పూజలో ఉపయోగిస్తున్నట్లయితే శివనామాన్ని పెట్టుకొని దీపాన్ని వెలిగించవచ్చు. ఈ పిండి దీపాన్ని దానం కూడా ఇవ్వచ్చు. ఇందులో మీరు ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేసుకోవచ్చండి. మీరు ఏకవత్తి వేసుకోవచ్చు, లేదా ఇలా ఒక పక్కకి దేవుణ్ణి చూసేలాగా అయినా సరే వత్తి వేసుకోవచ్చు. మనం పైకి వేసే ఏకవత్తి కన్నా మనం వెలిగించే దీపం యొక్క వత్తి స్వామిని చూస్తూ ఉన్నట్లుగా పెడితే మంచిదండి. ఆ దీపపు కాంతుల్లో ఆ స్వామిని చూడడానికి మనకి రెండు కళ్ళు సరిపోవు, అంత నిండుగా ఉంటుంది మన పూజా మందిరం కానీ మనం చేసే పూజ కానీ ఈ దీపాల కాంతులతో వెలిగిపోతూ ఉంటుంది. మీరు ఇప్పుడు వీడియోలో ఆల్రెడీ చూస్తున్నారు కదండి, దీపం వెలిగించక ముందు స్వామి ఎలా ఉన్నారు, ఈ దీపాలు వెలిగించిన తర్వాత స్వామి ఎలా వెలిగిపోతున్నారో. ఇందులో పువ్వొత్తి దీపారాధన చేస్తే ఒకటి వేసుకోవచ్చు, కానీ ఇలా సైడ్కి వత్తి వేస్తున్నప్పుడు ఒక వత్తి వేయకండి, రెండు వత్తులు కలిపి కానీ మూడు వత్తులు కలిపి కానీ ఒక వత్తి కింద వేసుకొని దీపారాధన చేసుకోవాలి. ఈ పిండి దీపాలలో దీపం వెలిగించిన తర్వాత మరి ఈ దీపాలను ఏం చేయాలి? కొంతమంది ఈ పిండి దీపాన్ని ప్రసాదంగా తింటారండి. ఒకవేళ ఇలా ఎక్కువగా 7 దీపాలు అలా పెట్టుకొని పూజ చేసుకున్నప్పుడు కొద్దిగా ప్రసాదంలాగా తీసుకొని మిగిలిన దీపాలని ఆవుకి పెడితే చాలా మంచిదండి. ఈ పిండి దీపాలు ఆవుకి పెడితే ఎంత ఇష్టంగా తింటుందో చూడండి. ఇలా పెట్టడం కుదరకపోతే దగ్గరలో ఉన్న నదిలో అయినా కలిపేసేయండి. సో చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చితే వీడియోకి ఒక్క లైక్ ఇవ్వడం మర్చిపోకండి. అలాగే ఇంకా ఇలాంటి వీడియోస్ నేను పెట్టినవి మీ వరకు రావాలి అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. శ్రీమాత్రే నమః.